నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డబ్బు కోసం మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులు పని చేయడానికి వస్తూ ఉన్నారు. లక్షల మంది ప్రవాసులు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. కానీ కొన్ని ఆఫ్రికా దేశాల నుంచి కువైట్కు వచ్చిన వారు మనం చూసుకుంటే, ఎందుకు మనం కష్టపడి పని చేయాలి, ఆ యొక్క డబ్బును మనమే ముద్రిస్తే మనమే సంపాదించవచ్చు కదా, మనమే డబ్బును సృష్టించవచ్చు కదా అని చెప్పేసి కొంతమంది ఆఫ్రికన్ దేశాలకు సంబంధించిన ప్రవాసులు నకిలీ కరెన్సీలను తయారు చేస్తూ ఉన్నారు. వాటిని కువైట్లో ఉన్న కొంతమంది కొనుగోలు చేసి మార్కెట్లోకి వదులుతూ ఉన్నారు. దీంతో చాలా మంది అయితే ప్రవాసులు మోసపోతూ ఉన్నారు. ఎందుకంటే తక్కువ డబ్బుకు ఎక్కువ డబ్బు వస్తూ ఉన్న నేపథ్యంలో అది నకిలీదా ఒరిజినల్ అనేది పక్కన పడితే చాలా మంది ప్రవాసులు ఆ యొక్క డబ్బును తీసుకొని మోసపోతూ ఉన్నారు. తాజాగా ఒక ఆఫ్రికన్ వ్యక్తిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అతను నకిలీ కరెన్సీని ముద్రిస్తూ ఉన్నట్లు సమాచారం అందడంతో అతను ముద్రిస్తూ ఉన్న చోటికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే అతని వద్ద నుంచి కరెన్సీకి తయారు చేసే రసాయన పదార్థాలు, పరికరాలు, అన్ని వస్తువులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. మోసానికి పాల్పడిన వ్యక్తిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ అధికారులు అరెస్టు చేశారని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి నకిలీ కరెన్సీ, నకిలీ దినార్లు ఏవైతే ఉన్నాయో, నకిలీ దినార్లు కానీ డాలర్లు కానీ అన్ని రకాల దేశాల కరెన్సీలను వీరు తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.